నిన్నటి రోజున కరీంనగర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బీసీలకి ఏం న్యాయం చేసింది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి మండల కేంద్రాలలో ఎంఆర్ఓలకు వినతి పత్రం సమర్పిస్తున్న సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షుడిని కరీంనగర్ జిల్లా బీసీసీఎల్ పక్షాన స్పష్టంగా సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడిగా, ఇప్పుడు కేంద్ర మంత్రిగా, సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కూడా 10 సంవత్సరాల బీజేపీ పాలనలో బీసీలకి ఏం న్యాయం చేసిందో చెప్పిన తర్వాతనే గంగాడి కృష్ణారెడ్డి గారు ఎంఆర్ఓలకు వినతి పత్రం ఇవ్వాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నిన్న మొన్నటి వరకు గంగాడి కృష్ణారెడ్డి ముఖం ఎవరికి కూడా తెలియదు, బీజేపీ కార్యకర్తలకు కూడా అతను ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి. కేవలం ఆయన బీజేపీ జిల్లా అధ్యక్ష పదవిని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ రోజు మండలాల వారీగా బీసీ సబ్జెక్టును పట్టుకుని తిరగడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనలో అధికారంలోకి వచ్చిన 10 నెలలు కూడా కానటువంటి సందర్భంలో కేవలం 100 రోజుల లోపు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా జిల్లాకి చెందినటువంటి గౌరవనీయులు తెలంగాణ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారు బీసీ ముద్దుబిడ్డగా, బీసీ మినిస్టర్గా నియమించబడిన తర్వాత అనతి కాలంలోనే బీసీ కుల జనగణన జరిగిన మాట నీకు తెలియదా గంగాడి కృష్ణారెడ్డి గారు అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. గతంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు చేసినటువంటి శ్వేతపత్రాన్ని మేము విడుదల చేస్తాం. సెంట్రల్లో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకి ఏం న్యాయం చేసిందో మీరు చర్చకు రావడానికి సిద్ధంగా ఉంటే మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు చూసినట్టయితే కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టిర్రు. అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయాన్ని తీసుకుంటే ముఖ్యంగా తెలంగాణకు సంబంధించినటువంటి విషయంలో 8 మంది ఎంపీలను గెలిపించిన తెలంగాణ ప్రజలకు అందులో ఇక్కడ బీసీ కమ్యూనిటీ ఎక్కువగా ఉంటే కనీసం అందులో తెలంగాణ పేరు కాదు కదా, బీసీలకు సంబంధించినటువంటి ఏ విషయంలో కూడా వాళ్ళకి బడ్జెట్ కేటాయించలేదు. దీని మీద గంగాడి కృష్ణారెడ్డి గారు కానీ, అదేవిధంగా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా కానీ ఏం సమాధానం తెలంగాణ ప్రజలకు చెప్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేసే ముందు 10 సంవత్సరాల పాలనలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు ఏం న్యాయం చేసింది? అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇక మిగతా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న బీజేపీ అక్కడ కుల గణ జననానికి సంబంధించినటువంటి అంశం మీద ఎందుకు స్పందించడం లేదో చెప్పాల్సినటువంటి అవసరం గంగాడి కృష్ణారెడ్డి గారి మీద ఉంది. మరొక్కసారి మేము ఆయనకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, బీసీలకు సంబంధించినటువంటి న్యాయం కానీ బీసీలకు సంబంధించినటువంటి అంశంలో ప్రతి దానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. దానికి సంబంధించినటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి కృషి అశేషంగా ఆదరించబడుతున్న మాట నీకు కళ్ళకు కనిపిస్తలేదా? అదేవిధంగా బీజేపీకి కనబడట్లేదా అని అడుగుతున్నాం. అదే మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చిన తర్వాత సమగ్ర కుల గణ జనన చేసినప్పుడు అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఎందుకు స్పందిస్తుందో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు నిజంగా చర్చకు సిద్ధంగా ఉంటే బీజేపీ చేసినటువంటి సెంట్రల్లో అధికారంలో ఉన్న బీజేపీ కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలకు ఎంతవరకు న్యాయం చేసిందనేది చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ, రేపటి రోజుల్లో, రేపు రాబోయే రోజుల్లో కూడా బీసీలకు సంబంధించినటువంటి పార్టీ అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో స్పష్టంగా కాంగ్రెస్ పార్టీతో మాత్రమే న్యాయం జరుగుతుందని మేము తెలియజేస్తూ, గంగాడి కృష్ణారెడ్డి గారి పేరు మర్చిపోయారు. అదేవిధంగా ఆయన జిల్లా అధ్యక్ష హోదాను కాపాడుకోవడానికి మాత్రమే ఈరోజు బీసీ నినాదం తీసుకుని ముందుకు వస్తుండ్రు. ముందుగా మీరు బండి సంజయ్ గారిని అడగండి, ఒక బీసీకి సంబంధించినటువంటి అంశం మీద సెంట్రల్లో ఏం జరుగుతుంది, ఇక్కడ కేంద్రం నుండి తెలంగాణకు రావాల్సినటువంటి బీసీ వాటాలో ఎంత వచ్చిందో తెలుసుకొని ఆ పత్రం తీసుకొని నువ్వు ఇందిరా చౌక్ రావాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిల్లా కాంగ్రెస్ బీసీసీ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్.